గణేషాజ నమ గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతాపితృభ్య నమ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశయులందరికీ కూడా నమస్కారం ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నుండి పద్నాలుగో తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే ఈ వారంలో పద్నాలుగో తారీఖు ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ప్రదోషకాల శని త్రయ్యోదశి వచ్చింది చాలా పర్వదినం అయితే ఎవరైతే ఈ శని దోషాలతో ఇబ్బంది పడుతున్నారు అందులో ముఖ్యంగా సింహరాశి వారికి ఏమో అష్టమ శని ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శని కుంభ మేష రాశి వారికి ఏళ్ళనాటి శని ఇలాగే కొన్ని రాశుల వారికి ప్రత్యేకంగా శని మహర్దశ నడవడం ఇలా జరుగుతుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఒకటి ఈ యొక్క ఈ అద్భుతమైన కార్యక్రమం పాల్గొనవచ్చు ముఖ్యంగా ఈ ఐదు రాశుల వారు ఖచ్చితంగా శని దోషంతో ఇబ్బంది పడుతున్నారు ఇంకా ఎవరైతే శని దోషంతో అంటే ఏ పనులు జరక్క ఏ కోరికలు తీరక ఆర్థిక ఇబ్బందులు రుణబాధలు ఇలాగే మానసిక ప్రశాంతత లేకపోవడం ఇలాగే ఏ సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా శనిదేవుడు అనుగ్రహం ఉంటే అన్ని రకాల పనులు జరుగుతాయి కాబట్టి ఈ ప్రదోషకాల చరిత్ర త్రయోదశి రోజున మా సంపూర్ణ శనైశ్వ గ్రహ దోష పరిహార శాంతి అనేటటువంటి ప్రక్రియ కార్యక్రమం జరుగుతుంది ఈ సందర్భంగా ఏంటంటే ఆ రోజు ఉదయం నుంచి కూడా కొంతమంది బ్రాహ్మణ అంటే ఋత్వికులు విగ్ ఋత్వికుల చేత మా పీఠంలో విఘ్నేశ్వర పూజ పుణ్యాహవాచనము అలాగే తిల మండప ఆరాధన అలాగే అందులోనే శనిశ్వరుని ఆవాహన చేసి శనీశ్వరునికి సంబంధించినటువంటి మండపారాధన చేసి తైలాభిషేకాన్ని చేయించడం జరుగుతుంది శనికి అలాగే శని మూల మంత్రాన్ని కొన్ని లక్షలు జపం చేయడం అలాగే మృత్యుంజయ మంత్రాన్ని ఆయుష్ ఆయుష్పరమైనటువంటి మంత్రాన్ని కూడా పారాయణ చేయించడం జరుగుతుంది దాంతోపాటుగా గణపతి లక్ష్మీ గణపతి అలాగే నవగ్రహ మృత్యుంజయ శనికి సంబంధించిన మూల మంత్రంతో కూడా ఈ యొక్క హోమాలవి కూడా నిర్వర్తింపచేయడం జరుగుతుంది అందులోనే ఆయుషు హోమం కూడా చేయించడం జరుగుతుంది అలాగే శనికి సంబంధించి మూలమంత్రంతో తర్పణాలు చేయించడం జరుగుతుంది వాటితో పాటుగా శని శంగనాపూర్లోను మందపల్లిలోను కూడా కొంతమంది బ్రాహ్మలు ప్రమాయించి మీ గోతనామాలతో అక్కడ ఉండే బ్రాహ్మలకు ఇచ్చి కూడా వాళ్ళ చేత ఈ తైలాభిషేకాన్ని చేయించడం జరుగుతుంది ఈ రకంగా ఇన్ని రకాల కార్యక్రమాలు ఆ శని త్రయోదశి సందర్భంగా మాపేటల్లోను అలాగే శని సంగనాపూర్లోను అలాగే మందపల్లిలో ఉండేటటువంటి ఋత్వికుల ద్వారా కూడా నిర్వర్తింపచేయడం జరుగుతోంది అయితే ఇందులో పాల్గొనడం వల్ల సమస్త శని దోషాలు తొలగి మీకు రాబోయే రోజులు చాలా అద్భుతంగా ఉంటాయి కానీ ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాలు పాల్గొనండి దీంట్లో పాల్గొనాలను ఉద్దేశించుకున్నటువంటి వారు మీ గోత్రాలు మీ పేర్లు అలాగే మీ ఇంటి అడ్రస్తో సహా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రాల పేర్లు రాసుకుని చక్కగా ఈ కార్యక్రమాలు చేసి ప్రసాదం మీకు కొరియర్ చేయిస్తాం దీనికి అయ్యేటటువంటి ఖర్చు ఎంత అయ్యా కనుక రెండు వేల రూపాయలు మాత్రమే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రయత్నం చేయండి అని ముందుగా తెలియచేస్తూ ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రహగతులు కనుక చూసుకున్నట్లయితే కొంచెం వ్యతిరేక ఫలితాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి క్రమశిక్షణ లేకపోవడం వల్ల అనుకున్న పనులు వాయిదాలు పడడం రాజకీయ నాయకులకి ప్రజలలో నమ్మకాన్ని కోల్పోయే పరిస్థితులు అవకాశాలు చేజారడం లేదా యొక్క పదవులు కోల్పోయే పరిస్థితులు అనేది జాగ్రత్తగా ఉండాలి సినిమా టీవీ మీడియా రంగాల వరకు కూడా అపజయాలపై పరిస్థితి కనపడుతుంది సరైనటువంటి అవకాశాలు రావటం లేదు భారీ భర్తల మధ్య కూడా గొడవలు తగాదాలు మనస్పదలు కనబడుతున్నాయి బంధువులతో విభేదాలు ఆస్తి వివాదాలు కోర్టు వివాదాలు పోలీస్ కేసులు లాంటివి ఇబ్బందులు కనపడుతున్నాయి అతిగా మిమ్మల్ని విమర్శించే వారు పెరిగిపోతారు నరదిష్టి నరఘోష బాగా పెరిగిపోతుంది జాగ్రత్తగా ఉండాలి వాహనాలు అనేటువంటి జాగ్రత్త ప్రమాదాలు ఎక్కువగా కనపడుతున్నాయి మిమ్మల్ని కొంతమంది రెచ్చగొట్టి మీ చేత గొడవ పెట్టించుకుని ఏదో రంగం మిమ్మల్ని పాడు చేయడానికి ప్రయత్నం చేస్తారు ఎవరితోటి గొడవలు పెట్టుకోకండి మానసికంగా బాధ కనపడుతుంది విరక్తి కనపడుతుంది జాగ్రత్త అలాగే భూములు ఎందు గృహాల ఎందు రియల్ ఎస్టేట్లో డబ్బులు పెట్టేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి అలాగే ముక్కుసూటిగా మాట్లాడడం కోపంగా మాట్లాడడం మాత్రం మంచిది కాదు లౌక్యంగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి డబ్బులు లావాదేవీలు జరిపేటప్పుడు అప్పులు ఇచ్చినప్పుడు అప్పులు తీసుకునేటప్పుడు జాగ్రత్త ఎవరికి దుబారాగా చేబద్దులు డబ్బులు ఇవ్వకండి ఇక కుటుంబంలో అనారోగ్య సమస్యల వల్ల ఖర్చులు పిల్లల వారి ఖర్చులు అనారోగ్య సమస్యల వల్ల హాస్పిటల్ పాలవడం వల్ల ఖర్చులు కనపడుతున్నాయి జాగ్రత్త ఇలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఏదైనా కొత్తగా ఇంటర్వ్యూలు వెళ్తుంటే కనుక కొంచెం ఇబ్బందులు ఆటంకాలు కనపడుతున్నాయి కొంచెం మానసిక ధైర్యంతో వెళ్ళండి జాతకాలు చూపించుకుని వెళ్ళండి జాతకాల్లో బలం ఉంటే కనుక దాన్ని బట్టి ప్రయత్నాలు చేయచ్చు లేదా పరిహారాలు చేసుకుని ప్రయత్నం చేయవచ్చు ఉద్యోగాలు వస్తాయి మీకు అప్పుడు అలాగే మంచివారిని కావాల్సిన వారిని మిమ్మల్ని ప్రేమించేవారిని అపార్థం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇంట్లో వాళ్ళతో ప్రేమించిన వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి మాట్లాడేటప్పుడు కూడా దుబారాగా దూసు దురుసుగా మాట్లాడకండి కోపంగా మాట్లాడకండి వ్యాపారంలో ఒడుదొడుకలు బాగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆచితూచి వ్యాపార నిర్ణయాలు తీసుకోవాలి ఉద్యోగస్తులకి ప్రయత్నాల విషయాల్లో కానీ ఉద్యోగ వ్యవహార విషయాల్లో కానీ ఆటంకాలు ఉన్నాయి వ్యాపారపరంగా కూడా ఇబ్బందులు అప్పులు చేయవలసిన రావడము అలాగే ఆర్థిక ఇబ్బందులు దూర ప్రయాణాలు చేయవలసి రావడము అనుకోని ఖర్చులు బాగా పెరిగిపోవడము వీటి వల్ల ఆర్థిక ఇబ్బందులు తలెత్తే పరిస్థితులు ఉన్నాయి గతంలో చేసిన అప్పులు తీర్చలేకపోవడము ఏదైనా వస్తువులు వాహనాలు ఈఎంఐల ద్వారా కొన్నా క్రెడిట్ కార్డుల ద్వారా కొన్నా దానివల్ల కూడా కొంచెం ఇబ్బందులు గురయ్యే అవకాశం కనపడుతుంది అలాగే మీకు సంక్రమించవలసినటువంటి ఆస్తుల విషయంలో కూడా జాప్యం కనపడుతుంది కోర్టు వివాదాలు కూడా జాప్యం జరిగే అవకాశం కనపడుతోంది ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా ఉద్యోగ సమస్యలు ఉద్యోగాలు పోయే ప్రమాదాలు ఉన్నాయి జాగ్రత్త ఇష్టమైన వాళ్ళతో వివాహం చెడిపోవడం కానీ ప్రేమించిన వాళ్ళతో వివాహం జరగకపోవడం కానీ లేదా పిల్లల మీ మాట వినకపోవడం కానీ సంతాన సాఫల్యత విషయంలో ఇబ్బందులు కన్నా తలెత్తే ఉన్నాయి ప్రేమికుల మధ్య కూడా మనస్పర్ధలు దూరం చేయగలిగే అవకాశాలు బ్రేకప్స్ కనపడుతున్నాయి జాగ్రత్తగా ఉండాలి అలాగే గృహ నిర్మాణ పనుల వల్ల విపరీతమైన ఖర్చులు కనపడుతున్నాయి తొందరపాటు నిర్ణయాల వల్ల నష్టము మద్యపాన ధోమపాన వ్యసనపరులకు ప్రమాదాలు కనపడుతున్నాయి విలువైన వస్తువులు యంత్ర పరికరాలు పోగొట్టుకునే అవకాశాలు లేదా చెడిపోయే అవకాశాలు వాటికి మెయింటెనెన్స్ ఖర్చులు పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి తత్వ జాగ్రత్తలు తీసుకోండి విద్యార్థిని విద్యార్థులు కూడా అనవసరం వ్యక్తులతో గొడవలు పడడం ఉద్యోగ కాలేజీల్లోనూ స్కూళ్ళలోనూ కూడా మీద చెడ్డపై వచ్చే పరిస్థితి కనపడుతుంది జాగ్రత్త అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయాలు ఒత్తిడి పెరిగిపోవడము ఉద్యోగ నష్టాలు ఉన్నాయి జాగ్రత్త స్త్రీలకి అనవసరమైన వ్యక్తులతో కలయికలు లేదా తప్పుడు ఆలోచనలు లేదా మనసులో బాధ విరక్తి ఆలోచనలు అనవసరమైన కోరికలు పెరగడంతో పాటుగా కొంతమంది వ్యక్తుల్ని నమ్మి మోసపోయే అవకాశాలు ఉన్నాయి ఇంట్లో చికాకులు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి వ్యాపారస్తులు వ్యాపారపరంగా స్వల్పంగా ధన నష్టం కనబడుతుంది వ్యాపారాల్లో మెంటల్ టెన్షన్లు పెరిగిపోతాయి డబ్బులు రొటేషన్ ఒక ఇబ్బందులు పెట్టుబడుల దగ్గర లాభాలు లేకపోవడాలు తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఏది ఏదేమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒక్కసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకుని ముందరికి వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటి అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చెయ్యండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మాపీఠంలో ఉండే ఋత్వికులు అంటే బ్రాహ్మణ ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా హోమాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఇవ ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్న కూడా మీ చేతి కార్యక్రమాలని కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాము కాబట్టి మీరు ఎవరికైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణవాదులు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ వ్యాపారాలలో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రమో అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము వేడకళలు రావడము శత్రువులు పరుగు పోవడము లేదా అంతర్గత శత్రువులు కానీ కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసులు కానీ అలాంటి వాటి వల్ల ఇబ్బందులు పడుతున్నట్లయితే కనుక లేదా ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము లేదా భూతప్రాంత పిశాచాతి గాలులు సోకే అయిన అనుమానాలు ఇలాంటి ఇబ్బందులతో ఏమైనా ఇబ్బంది పడుతు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో మీకు ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రానికి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఆ యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక కామెంట్లో పెట్టండి లేదా మాకు ఫోన్ చేసినా మాకు వాట్సాప్ పెట్టినా మేము మీకు రిప్లై ఇస్తాం సమాధానాన్ని చెప్తామని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి